Hi, hello, welcome to International TV news Channel. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్ళపల్లి మండల్ పర్లపల్లి అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో జిల్లా ప్రధాన అధ్యక్షుడైన రవీంద్ర గౌడ్ గారు మనతో ఉన్నారు. The senior Congress most leader అని చెప్పుకోవచ్చు. నమస్తే సార్, బాగున్నారా?
బాగానే ఉన్నాము. ఈ పర్లపల్లి గ్రామం మాది. నా పేరు మండా రవీందర్ గౌడ్. నేను కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. నేను 10 ఇయర్స్, 15 సంవత్సరాలు అవుతుంది దాదాపు. ఈ ఎమ్మెల్యే గారితో దాదాపు 20-25 సంవత్సరాలు అవుతుంది నేను అని ఎన్ని వెంటనే ఉంటున్నా. మా గ్రామంలో నేను 2001లో సర్పంచ్ ఉన్నప్పుడు ఆనాడు వచ్చిన రేషన్ కార్డులు మళ్ళీ అదే విధంగా ఇప్పుడు ఈ 2005లో రేషన్ కార్డుల సమస్య చూసిన నేను. అది 200 రేషన్ కార్డులు మా లేని బాబుదలకు అందరి ఇంటింటికి అందినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వలన. అదేవిధంగా 10 ఏళ్ళ పరిపాలన టీఆర్ఎస్ 10 ఏళ్ళ పరిపాలన ఏలినందుకు టీఆర్ఎస్ పార్టీ ఒక్క ఇల్లు సుత ఇంతవరకు ఇయ్యలేదు. మాయా మాటలు చెప్పి ముగ్గులు పోసి మోసగించి ఇల్లు వస్తానని చెప్పేసి డబ్బులు వసూలు చేసి టీఆర్ఎస్ పార్టీ డబ్బులు వసూలు చేసి ఒక్క ఇల్లు సుత ఇంతవరకు ఇయ్యలేదు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గెలుచుతోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చుతోనే 20-25 ఇండ్లు మా పర్లపల్లి గ్రామానికి వచ్చినాయి. ఆ పర్లపల్లి గ్రామానికి వచ్చినాక ఫస్ట్ 1,00,000 రూపాయలు, మళ్ళా రెండో రౌండ్లో మళ్ళా లక్ష గోడలు లేసుతూనే, మూడో రౌండ్కు స్లాబ్ అడుగుతూనే 1,40,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు అందటం జరుగుతున్నది. 20 ఇళ్ళ 15 ఇండ్లు ఇప్పుడు ఆల్రౌండ్ బిల్లులు ఎత్తుకున్నారు. 5 ఇండ్లు అది ఇందిరమ్మ ఇళ్ళలో కొద్దిగా తీసుకున్నప్పటికే మనకు లబ్ధి అలా పొందింది కదా అని అది బ్రేక్ పడ్డాయి. అది ఎమ్మెల్యే దగ్గర మళ్ళీ మనం అందులో మనం అన్ని పోతే, అన్నయ్య మరి ఐదు ఇండ్లు అయినాయి, వాళ్ళు బాధపడుతున్నారని చెప్తే ఆ ఐదిండ్లు సుత నేను వాళ్ళ కుటుంబంలో ఎవరైతే తీసుకున్న వాళ్ళు ఉన్నారో, ఆ లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అర్జెంట్ చేయాలి అని చేసి ఆ పీడీ గారు సుద్ధా చెప్పేసిండు. మాకు ఇంతవరకు లోటు. అదేవిధంగా చెయ్యని పనులు ఈ 10 ఏళ్ళ కింద ఈ గండ్ర రమణారెడ్డి ఈ డాంబర్ రోడ్డు వస్తానని చెప్పి శంకుస్థాపన చేసి శిలాఫలకం పెట్టింది, జాడ లేకుండా పోయింది. అదే మా గండ్ర సత్తన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చుతేనే 3 నెలలకే, ఇప్పుడు 4 నెలలకే డబల్ రోడ్డు శాంక్షన్ అయింది.
150 కోట్లతో మంజూరై ఇప్పుడు ఇక్కడి నుంచి రాడిపాటి నుంచి పార్లపల్లి దాకా చేసడం జరుగుతుంది. అందులో డామర్ రోడ్డు సుధా పోస్తున్నారు. మాకు అవైలబుల్ ఏ సమస్య కానీ లోటు 108 లెక్క మా ఎమ్మెల్యే సాధక బాధలు అన్నీ ఎదుర్కొని ఎవలకు అన్యాయం జరిగినా ఎవలకు అన్యాయం జరగకుండా కానీ వచ్చి ఈపు కట్టుకొని ఎట్లా జరిగిందని చెప్పేసి ప్రతి ఒక్క వ్యక్తి ఏ హాస్పిటల్ పోయినా ఎక్కడికి పోయినా ఎన్వెంట ఉండి నేను ఉన్నానని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఆదుకున్న వ్యక్తి ఘనత 108 లెక్క మా ఎమ్మెల్యే గారే గండ్ర సత్తన్న గారు. ఆయనకు చేయని లోటు లేదు. ఇప్పుడు మా మండలంలో కొన్ని 50-60 కోట్ల ఇప్పుడు ఇచ్చిండు. చేయని పనులు మనసు చేసుకుంటాడు. చేసుకోమని పదే పడి మా ఎమ్మెల్యే పడ్డాడు. మొన్న మా దిబ్బ మీద దేవుని వల్ల వెలిసిండు. కోరలి దేవుడు వెలిసినందుకు మా యాదవుల సంఘం అందరం కలిసి అన్న గిట్ట సంగతి అని చెప్పేసి కుటుంబం అందరం కలిసి ఒక 200 మందితో మీ అన్న దగ్గర పోతే నేను ఉన్నానని చెప్పేసి 30 లక్షల రూపాయలు మంజూరు చేసిండు. మొన్న 30 లక్షల రూపాయలు మంజూరు చేస్తే దాన్ని శంకుస్థాపన చేసిన సుధా సిద్ధంగానే ఉన్నాడు. ఆల్ రౌండ్ అది సెలెక్ట్ అయ్యింది. అదే మా చిన్నకేశ్వర స్వామి దేవాలయానికి ఏనాడు చేయని వరకు ఒకప్పుడు శాంక్షన్ అయిన బాబతి టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్న బాబతి అది క్యాన్సిల్ అయితే ఇప్పుడు 40 లక్షలు ఇప్పుడు మళ్ళీ మన ఎమ్మెల్యే పెట్టి ఇప్పుడు దాన్ని డెవలప్ చేద్దామని సిద్ధంగా ఉన్నాడు. దానికి 40 లక్షలు పెట్టిండు మా ఎమ్మెల్యే గారు. ఏ సమస్య కానీ అడ్డంకాలు జరగకుండా అన్నీ ఐక్యతగా నడుస్తుంది. ఏ సమస్య సన్న బియ్యం దొడ్డు బియ్యం తినేది, దొడ్డు బియ్యం తిని వాళ్ళకి మహారాష్ట్ర పనికి అమ్ముకునేది గ్రామాల. ఇప్పుడు ఒక్కొక్కరు యాబా సన్న బియ్యం రేవంత్ రెడ్డి వచ్చింది, సన్న బియ్యం వచ్చిందని చెప్పేసి అందరు సంతోషపడుకుంటా మంచిగా తిని టిఫిన్లో పెట్టుకొని మంచిగా పత్తి ఏరవాడు వలువేవాడు మా సంతోషం పడతారు కూలోళ్ళు. మాకు ఎన్నడూ దొరకలేదు బియ్యం. ఇప్పుడు 5,000 6,000 రూపాయలు మేము వేరే వాళ్ళ దగ్గర ఆసాంలో తీసుకుంటే అసలు మాకు సన్న బియ్యం ఇచ్చిండు. ఎంతో రేవంత్ రెడ్డి ఎంతో మమ్మల్ని ఇది కడుపు నిండా అన్నం తింటాను అని చెప్పేసి చాలా సంతోషంగా హ్యాపీగా వాళ్ళు నవ్వుకుంటా టిఫిన్ బాక్సులు పట్టుకొని పోతాను, రోడ్డు పంట అనుకుంటా పోతా అంటే మాకు సంతోషం అనిపిస్తుంది. చెయ్యని వ్యవహారాలు లోటులు చేసడానికి సిద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మన పింఛన్ల ప్రభుత్వం చేయని బాపతి చేస్తుతా చేద్దానికి సిద్ధంగా అన్ని రెడీ ఉన్నది. మనకు ఇంకా మొన్ననే 25 ఇళ్ళు ఇస్తే మళ్ళీ 25, మళ్ళీ 50 ఇళ్ళు ఇప్పుడు ఆల్రౌండ్ సెలెక్ట్ చేసిండు. మా పార్లపల్లి గ్రామానికి 50 ఇళ్ళు ఉన్నని లేననికే పెట్టాలా, ఉన్ననికి ఎవరికి పెట్టద్దు. వాళ్ళు ఏ పార్టీ కార్యకర్త అయినా మనకు సంబంధం లేదు, వానికి ఇల్లు లేనోనికే పెట్టాలని చెప్పేసి డిసైడ్ చేసి మళ్ళీ ముక్కుమూతి తెలియని వాళ్ళు పాపం వాళ్ళకు నడింట్లో వాడిని రూపాయలు లేకున్నా కానీ వాళ్ళని పిలిచి ఇప్పుడు మళ్ళీ 50 ఇళ్ళు వాళ్ళకి ఫిక్స్ చేసినాం. మళ్ళీ మనం మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంది ఇంతవరకు మా లైఫ్లో 10 ఏళ్ళు చేయని పనులు బరాబర్ చేసిండ్రు. మన CM relief fund cheque, CM relief fund cheque ఇంతవరకు నేను నాకే నా కుటుంబం మాకే పడితే నేను సీఎం రిలీఫ్ ఫండ్ బాపతి ఫైల్ నేను ఇస్తే నా ఫైల్ ఎక్కువ పారదెంగిలు ఎవరు టీఆర్ఎస్ ప్రభుత్వం. అసొంటిది ఇప్పుడు ఫైలు ఏ టీఆర్ఎస్లు కానీ బీజేపీలు కానీ ఏ పార్టీ ఇచ్చినా కానీ నేను 70 లక్షల చెక్కులు తెచ్చి ఇచ్చిన ఇంతవరకు. 70 లక్షల చెక్కు నేను ఇంటింటికి తిరిగి మళ్ళా ఇంటికి వాళ్ళు ఫైల్ తెస్తే మళ్ళా చెక్కులు కూడా నేనే ఫైల్ ఆడ అప్పచెప్తానా క్యాంప్ ఆఫీస్లో, మళ్ళీ అక్కడి నుంచి పట్టుకొస్తానా, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి ఫోటో తీసి అప్పచెప్పి నేను ఇస్తాను. ఒక్క రూపాయి కనుక వాళ్ళ దగ్గర మేము ఆశించలే. పోయిన టీఆర్ఎస్ వాళ్ళు 1000, 4000, 3000 లంచాలు తీసుకున్నారు కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా చేస్తలేదు. నీతి నిజాయితీగా ఎమ్మెల్యే 108 కాబట్టి నీతి నిజాయితీగా పనిచేసి నిరూపించి పనిచేస్తాను. 70 చెక్కులు తెచ్చిన, మొన్న నాలుగు చెక్కులు తెచ్చిన, ఇంకా ఇంకా 20 చెక్కులు వస్తున్నాయి. మాకు ఎలాంటి లోటు కాకుండా దానిలో పైసలు వస్తున్నాయి కాబట్టి మాకు సంతోషంగా రైతులు కానీ ఎవరు కానీ వాళ్ళకు ముందంజలో ఉంటాను, వాళ్ళ అడుగుజాడలో మేము నడుస్తాను. ఏ సమస్య అయినా కానీ మాకు తెలియజేస్తాను, ఆ సమస్యను తీర్చిదిద్దుతాను మా ఎమ్మెల్యే. అదే మాకు అదే విధంగా మొన్న మాకు
ఆరు కార్డుల గ్యారంటీ అని వాళ్ళు మా తీసుకుంటూ
ఆరు గ్యారెంట్ల కార్డ్స్ అని టీఆర్ఎస్ బోగర్ ప్రభుత్వం అది పట్టుకొని ఆరు గ్యారెంట్లు వీళ్ళు కాంగ్రెస్లకు బుద్ధి చెప్పాలని మాకు సన్న బియ్యం ఆరు గ్యారెంట్లలో సన్న బియ్యం లేదు, సన్న బియ్యం తెచ్చిచ్చినాం. వీళ్ళు రేషన్ కార్డు తెచ్చిచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు తెచ్చిచ్చినాం, ఆర్టీసీ బస్సులు మనకు ఫ్రీ అవి తెప్పించినాం. అన్ని సౌకర్యాలు నడుస్తున్నాయి. నీకు ఆరు గ్యారెంట్ల మూడు గ్యారెంట్లు ఉన్నాయి. అంత సుత ఈ 2 ఏళ్ళ 3 ఏళ్ళ ఆయన సుత చేసుడే చేసి తీరుతాడు. అదే 2000 పింఛన్ అని అన్నారు కదా మహిళలకు, అదే 2000 పింఛన్ మా రేవంత్ రెడ్డి గారు ఇస్తాడు. మేము చూస్తాం, ఎమ్మెల్యే ఎలక్షన్ వరకు అవి సుత అవుతాయి. నా హృదయంలో 50,000 సుత మాఫీ కాలే నాది. ఏది టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్ళు పరిపాలన చేస్తే ఒక 50,000 రూపాయలు సుత మాఫీ కాలేదు. ఏది బ్యాంకు లోను మాకు అసలుకి మాఫీ కాలే. అదే మా రేవంత్ రెడ్డి గారు 1,60,000 రూపాయలు నా పర్లపల్లి బారణ మందం అయింది. బారణ మందం అనేది ఒక పాల మందు 2 లక్షల ఇల్లు. దాని సుధా చేద్దామని సిద్ధంగా మా రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం చేద్దామని లైన్లో ఉన్నారు. చేసి తీరుతాం, దాని గురించి బాధపడే అవసరం లేదు అని సుధా చెప్పేస్తాను. చీరలు సుధా మనకు కరెక్ట్గా మొన్న ఇచ్చే చీరలు ఇప్పుడు త్వరలో ఇచ్చేదానికి సిద్ధంగా తయారవుతారు. ఇవాళ రేపు చీరలు సుధా పంపిణీ అవుతుంది. దానిలో ఏం లేదు, 6 గ్యారెంటీల ప్రకారంగా చేసి తీరుతాం. కళ్యాణ లక్ష్మి సుత మాకు అవైలబుల్గా వస్తున్నాయి, దాన్ని అవైలబుల్గా చేస్తాడు. కళ్యాణ లక్ష్మి మనకు బరాబరి అందుతున్నాయి, ఇచ్చేస్తాను. మాకు ఎలాంటి మన కాంగ్రెస్ వలన ఎలాంటి వర్కులు అవుతలేవు. వాళ్ళు 10 చేసిన దానికి 10 ఎక్కువనే చేసి తీరుతామని మేము సిద్ధంగా ఉన్నాం. ఇది వీడియో మిత్రులందరికీ నాకు కృతజ్ఞతలు చేస్తున్నాను.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.